చెప్పండి, ఏం పేరు మీ పేరు?
పద్మజ.
ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మేము వరంగల్ డిస్టిక్ నాది, ఇక్కడే ఉంటున్నాము. 10 ఇయర్స్ అవుతుంది ఉండబట్టి. ప్రజా దర్బార్ పెట్టగానే వెంటనే నేను ఇక్కడ అప్లై చేసిన జాబ్కి. నాకు వెంటనే మెసేజ్ పెట్టిండ్రు.
ఏమని మెసేజ్ పెట్టిర్రు?
జాబ్ గురించి పెట్టిర్రు, జాబ్ ఇస్తామని పెట్టిర్రు జాబులు వచ్చినప్పుడు. అయితే ఒక 15 డేస్ క్రితము ఫోన్ చేసిర్రు వాళ్ళు.
ఎవరు ఫోన్ చేసిర్రు?
ఈ ఆఫీస్ వాళ్ళే. జాబు ఇస్తుందమ్మా, నీ అడ్రస్ ఎక్కడ, అన్ని డేటా అంతా తీసుకున్నారు.
ఓకే.
పర్సంటేజ్ అడిగిండ్రు, అన్ని చెప్పిన రాసుకున్నారు. ఏందా అని తెలుసుకోవడానికి వచ్చిన. అయితే వాళ్ళు ఏమంటారు అంటే అన్ని ఎంటర్ చేసుకున్నామా, మీకు స్టడీని బట్టి మీకు జాబ్ పంపిస్తారా అని అంటారు అని చెప్పారు లోపల.
అని చెప్పారు లోపల. సరే అమ్మా, ఓకే. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సిర్పూర్ కాగజ్నగర్ నుంచి, ఇక్కడ నుంచి 300-400 కిలోమీటర్ దూరం ఉంటాయి. నిన్న నైట్ ఈ అటెండర్ పోస్ట్ ఉన్నది, ఈ మా నానమ్మ పోస్ట్.
సమస్య ఏంటి అసలు? ఓకే.
మా నానమ్మ చచ్చిపోతే ఇది యూపీఎస్ సోన్పేట స్కూల్.
ఏ డిపార్ట్మెంట్లో?
సో ఈ
స్కూల్లో ఎంపీపీఎస్.
సో మా నానమ్మ పోస్టుతో మా నానమ్మ చచ్చిపోతే మా అమ్మకు దొరికింది పోస్ట్. మా అమ్మ చచ్చిపోతే మాకు కావాలని ఈ పోస్ట్ ఇప్పుడు ప్రజెంట్ ఖాళీ ఉంది ఈ పోస్ట్. ఈ అని అంటే ఇస్తాం ఇస్తాం అంటారు, మరి ఇంకా ఇస్తలేరు. అక్కడ కోనప్ప మన ఎమ్మెల్యేకు అడిగితే ఇస్తాం బాబు, ఇంతోని మంచి పోస్ట్ ఇప్పిస్తాం మీకు, మీ అమ్మకి ఎట్లా అయినా ఇన్ని సంవత్సరం 30 సంవత్సరం
ఇప్పుడు ఆ పోస్టులు ఎవరు కొనసాగుతా ఉన్నారు? దాంట్లో ఎవరు పనిచేస్తా ఉన్నారు ఆ పోస్ట్?
ప్రజెంట్ ఎవ్వరు లేరు, ఖాళీ ఉంది పోస్ట్.
మీ కుటుంబం నుంచి ఎవరు చేయట్లేదు.
ఇప్పుడు చేయట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఖాళీ ఉన్నా మరి ఇచ్చేదానికి వాళ్ళు ఇంకా ముందుగా చేస్తాను పోస్ట్. ఇంకేంటంటే మా అమ్మ ఇప్పుడు మా అక్కడ సిరిపుర్ల కోనప్ప కలిసినాం, డిస్టిక్ కవలక్ష్మి మేడంకు కలిసినాం, కలెక్టర్ దగ్గర పోయినాం.
ఎవరెవరిని కలిసిరు ఇప్పటివరకు?
మాతోని కాదు, అది కలెక్టర్ సాబ్ ఏమన్నాడంటే అక్కడ నుంచే రావాలా, డిస్టిక్ వాళ్ళు రాసి ఇవ్వాలని చెప్పి. మన కవిత మేడం ఇచ్చి, ఈ మేడం ఉంది కదా ప్రజెంట్, ఆ మేడం దగ్గర లెటర్ ఇచ్చినాం, చేస్తాం బాబు అని.
అవును.
ఇక్కడ మరి ఇక్కడ వచ్చి రెండు సారి అయిపోయింది. ఇక్కడ వచ్చి మెసేజ్ వస్తా అని చెప్తాను, మరి రిప్లై ఏం వస్తలేదు. 3 సంవత్సరం నుంచి తిరుగుతున్నాను.
ఇప్పుడు ఇచ్చారు లోపల దరఖాస్తు ఇచ్చిరా?
దరఖాస్తు ఇచ్చారు, మెసేజ్ వస్తాయి బాబు అని చెప్పి అంతే, రాలే ఇంకా.
ఏమన్నారు ఇప్పుడు? వచ్చిందా ఫోన్కి మెసేజ్? నమస్తే పెద్ద, చెప్పండి, ఏం పేరు మీ పేరు?
పెట్టి సోమయ్య, నల్గొండ డిస్టిక్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు? సమస్య ఏంటి?
ఇంటి స్థలం కబ్జా గురించి, చిలక కబ్జా గురించి.
ఎవరు కబ్జా చేశారు?
పేరు అంబాల నర్సయ్య, సనాపు రామస్వామి. ఇంటి స్థలం కబ్జా చేసి ఆ కాగితాలు అన్నీ ఉన్నాయి.
నీ దగ్గర కాగితాలు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా?
మేము అమ్మలే చేయలే, పక్క మట్టి నేను బయట వ్యాపారం చేసుకుంటా ఉన్నా. వచ్చి కబ్జా చేసి అప్పుడే ఇల్లు కడుతూనే ఉన్నా.
అక్కడ ఎంఆర్ ఆఫీస్ వాళ్ళకి మరి మీరేమి దరఖాస్తు పెట్టలేదా ఎంఆర్ ఆఫీస్ వాళ్ళకి?
ఇక్కడనే పెట్టినా. ఇక వీళ్ళే ఉండి మరి ఎట్లా నువ్వు ఒక్కని మరి ఏమన్నా కోర్టుకు పో, అటు పో ఇటు పో అంటే మన దగ్గర ఏముంది, పల్లెటూరులో ఏముంటుంది, తల్లిదండ్రులు రాసి ఇచ్చిన కాగితాలు ఉంటాయి కదా, ఇట్లా సంగతి అని చెప్తే మీరు సరే పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా పోరన్నారు. అయితే ఎస్పీకి మెసేజ్ పంపిర్రు, అక్కడ పోయి కలువు, నీ పని అయిపోద్ది అని చెప్పాను.
మెసేజ్ వచ్చిందా నీ ఫోన్కి కంప్లైంట్ పెట్టినట్టు?
మెసేజ్ నా ఫోన్ పోయిందండి, గొడవతో గొడవ పోయింది. ఇప్పుడు మెసేజ్ రాసి ఇచ్చారు దీంట్లో,
ఏ రాసి ఇచ్చిర్రు?
ఇగో ఆ మెసేజ్ నెంబర్ రాసి ఇచ్చారు ఎస్పీది, నువ్వు పోయి ఎస్పీకి చూపించు, ఆయన సాల్వ్ చేస్తాడు ఎస్పీకి నేను చెప్పాను. ఇది.